అమ్మా, ఇప్పుడు శ్రీకృష్ణ రాయభారంలో arjunudi padyalu వినిపిస్తానమ్మా. ద్రుపదుని పంపునల్ జన పురోహితుడు ఆదుత రాష్ట్ర సూతి బల్వినల్డు సంధి తడగా ధమకిల్చడు గాని తప్పదు ఆలమంబని సర్వము గడుపులాబుగలడు యశోద బండి. ఆరిపు జనకాలు తోడుగా వరించను సర్వము నిర్వహించెదను. ఆధా అదుగో ద్వారక ఆలమందలవిగో అందందు గోరాడు అయ్యది ఏ కోట అదే జగత్త అవరధ్యల్ వారలే యాదవులు. యదు సింబడు వశంబు మేరదుగో యానాల దంతావలభ్యుదయంబై వరమంతురంతర తురంగో చండమై పర్వెడి అదుగో ద్వారకా.
మన కన్న ముళ్ళు దుర్యోధనుడిడకరుదెంచే కృష్ణుని తన వానిగా గ్రన్నన చేసుకొని చనల్ తన మనమందు తలంపబోలు మందుండకటాగ. అరవిందాక్షుడు శేషశాయి జగదేకారాజ్యుడు అంబోధిజావనుడు ఆత్మావంగుడు శ్రీవత్సాంకుడేమో నిరంతర నిర్నిద్రుడు నిత్యదండటి పవన్ తచ్చీచముల్ ప్రక్కన కురునా తుండటే కూరుతుండే తలుపుల్ గురుకంగ పీఠంబునన్. ఆ ఆ జలజాదాసన ముఖ్య దైవత శిర సంలగ్న కోటీర పంతులకు యౌవాని పదాభ్య పీఠికడు నిగ్గుల్ కూర్చుండి తత్సన్నిధి స్థలిల్ కూర్చుండి భవంబు పావనముగా దైవారగా విల్చి నా తొలి జన్మమున గూడు పాపముల ఆందోళింపగా చేసెదన్, ఆందోళింపగా చేసెదన్. బాబా ఇదిగో కోరుకుంటున్నాడు. నందకుమార యుద్ధమున నారద మందు వసింపుమయ్యా, మధ్యందిన భానుమండల విధంబున నీదగు కల్మి చేసి నా చందన మబ్బుగాక రిపు సంతతి తేజము నప్పుగాక నీవెందును ఆయుధంబు దరికేగనే కొప్పుదుగాక కేశవా. ఉన్నది పుష్టి మానవులకు యదుభూషణ, ఆలజాతికి తిన్నది పుష్టి. నీ వరుగు తెలిసిన తమ్ముననున్న చాలు నే సున్నము చేసెదన్ రిపుల సూపరులద్భుతమంద సర్వలోకానత నాకు పేరొసగు ఊరగ చూచుతుండుము అచ్యుతా. సారథి అంట వేదముల సారము శౌరి తదంగ్రి భక్తి చన్నాడడు క్రీడి తారధిగునౌనట చందము ఇల్లు తేరు వారు మొదలగు దివ్య వర్గము సంగీతి వంట అస్తవిస్తార గురు శివాధులడా ఇక సంగర మందవడాగ రాలెడి. ఆ ఆ ఆ అమ్మా, ఇవి 20 సంవత్సరాల కింద పాడినాను నేను. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ కార్యక్రమము ఈ గుడి కట్టినందుకు ఇవి చేసినందుకు వినిపించాలని అందరి కోరిక మేరకు, స్వామి మీరు ఇంత పెద్ద గురువుగారు, పెద్ద యాక్టరు, మీరు ఒక్కసారి కూడా padyalu పాడి వినిపించారని చాలా మంది ఎన్నోసార్లు జరిగినందుకు, అది మీకు కూడా ఆ గురువు గారి పుణ్యం వల్ల మీకు దొరికినందుకు మరి మాకు తప్పులున్నా ఒప్పులున్నా క్షమించాలని కోరుచు ఈ కార్యక్రమం ఇంతటితో ముగించుకుంటున్నాను.
అదే. చాలా చాలా ధన్యవాదాలు గురుగారు. తప్పులు అని అవన్నీ ఏం లేదు, మీరు చాలా బాగా పాడారు.
<laughs>
ఇంకా చాలా చాలా ఇంకా ఇంకా పాడాలని మేము కోరుకుంటున్నాం గురుగారు.